బీరకాయ కోడిగుడ్డు కూరకు కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. బీరకాయలు అర కేజీ బీరకాయలు మూడు కాయలు వచ్చాయి. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు, కొంచెం ఎక్కువే కోసుకోవాలి ఉల్లిపాయ, ఎందుకంటే బీరకాయ కూర చాలా తక్కువ అవుతుంది ఉడికి. కోడిగుడ్లు నాలుగు గుడ్లు ఉడకబెట్టి అక్కడ పక్కన పెట్టుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు చీరేసుకుని పక్కన పెట్టుకున్నాను. వెల్లుల్లి జీలకర్ర రెండు కలంలో నూరి కొంచెం పక్కన పెట్టాను. ఇప్పుడు కూర తయారు చేస్తాను, చూద్దురు కానీ రండి.
బీరకాయ కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూపిస్తాను. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి అందులో కొంచెం పసుపు వేసి చక్కగా తిప్పుకుని అందులో కోడిగుడ్లు వేసుకుంటే కోడిగుడ్లు బాగా వేగుతాయి అన్నమాట, మంచి కలర్తో. వేగాక తీసేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. కాస్త రంగు మారే వరకుని కొంచెం సేపు వేపి తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా తిప్పుకోవాలి. బాగా కలిపితే వాటర్ ఏమైనా ఉన్నా బాగా వచ్చేస్తుంది, బాగా రంగు మారుతాయి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మరి ఇప్పుడు సరిపడగా వేగింది. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు వేసేస్తున్నాను. చిన్న ముక్కలు కోసుకుంటే లేత బీరకాయ అయితే బాగుంటుంది. ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. అన్నీ కలిసి ఇలా పైకి కిందకి బాగా కలుపుకుని ఒక్క రెండు నిమిషాలు అలా వేగనిచ్చి ఇప్పుడు అందులోకి కోడిగుడ్లు వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సరిపడా కారం, కొన్ని పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇంకొంచెం కారం కూడా. బీరకాయ కూడా కొంచెం తీపిగా ఉన్నట్టుగా ఉంటుంది, కారం ఉండదు. కొంచెం కారం ఎక్కువే పడుద్ది. కొద్దిగా కారం వేసుకుని ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసి అంతా బాగా కలుపుకొని అంత బాగా కలుపుకొని కలిసేలా కలిపేసుకుని మూత పెట్టుకోవటమే. మూత పెట్టుకోవాలి. అంత బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఐదు నిమిషాలు ఉడకనిచ్చి వెల్లుల్లిపాయ జీలకర్ర ఇంకంతే. ఇంక మసాలా అంటూ ఏమీ ఉండదు. ఒత్తి కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, రెండు వెల్లుల్లి రేకలుని అంతే. ఆ రెండు నూరుకుని కలంలోని చితక్కొట్టుకుని వేసేసుకోవడమే అంతే. నూనె ఆయిల్ తేలేదాకా మగ్గనిచ్చి దించేసుకోవటమే. బీరకాయ కోడిగుడ్డు కూర అయిపోయింది ఇంకా అంతే. సిమ్లో పెట్టుకుంటే అలా ఆయిల్ తేలుతుంది పైకి, బాగుంటుంది కూర.